నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. నా చేతుల్లో మీరు చూస్తున్నవి ఇవన్నీ ఆముదాలు. ఆముదాలు మన వెనకాల పడుతున్నారు. ఆముదాలు పట్టే ఆ మిషన్ ఇక్కడ కనబడుతుంది. ఈ ఆముదాలు పట్టే మిషన్ ఆపరేట్ చేస్తున్న వెంకటయ్య గారు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా ఈ ఆముదాలు పండించిన రైతు బాలునాయక్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఇద్దరితో మాట్లాడదాం, వెంకటయ్య గారితో మాట్లాడదాం. ఈ మిషన్ ఎంత ధరకు కొనుగోలు చేశారు, ఏ విధంగా ఆపరేట్ చేస్తున్నారు, ఎంతసేపట్లో ఎన్ని ఆముదాలు పట్టడానికి అవకాశం ఉందనే సమాచారం ఈ మిషన్ నడుపుకుంటున్నటువంటి వెంకటయ్య గారిని అడుగుదాం. అదేవిధంగా గతంలో ఏ విధమైన కష్టం చేస్తే ఈ ఆముదాల పంట తీసుకునే వాళ్ళు, ఇప్పుడు ఎంత కష్టం తగ్గింది ఈ మిషన్ వల్ల అనే విషయాన్ని రైతు బాలునాయక్ గారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి వెళ్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత నాగర్ కర్నూలు జిల్లాలోని చారగొండ మండల కేంద్రం.
నాలుగు నాలుగు
చారగొండల మండలవాసి వెంకటయ్య గారు, వారితో మాట్లాడి పూర్తి వివరాలు మిషన్ గురించి అడిగి తెలుసుకున్నాం. ఆ తర్వాత రైతుతో మాట్లాడదాం. నమస్తే అండి, మీరు ఎన్నాళ్ళుగా ట్రాక్టర్ నడుపుతున్నారు?
నేను చిన్నప్పటి
చాలా చిన్నప్పటి నుంచి ట్రాక్టర్ నడుపుతురా? ఆహా, మిషన్ ఏమో నిన్న మొన్న తీసుకున్నారు, ట్రాక్టర్ మాత్రం చిన్నప్పటికి వెళ్ళి నడుపుతున్నా అనుభవం.
ఆ మిషన్ నిన్న మొన్న తెచ్చినాను. చిన్నప్పటి
అంటే చిన్నప్పుడు అంటే మీరు పనిచేసే వయసు వచ్చిన కానుంచి.
అవును.
ఆహా, ఇప్పుడు ఈ మిషన్ నడపడం కంటే ముందు ఇట్లాంటి వేరే పంటల మిషన్లు ఏమైనా నడిపినరా?
ఒక గుడ్డల మిషన్ నాడు అది వేరే మెషిన్,
గుడ్డలు అంటే వేరుశనగలు పట్టుకునే మిషను. ఆహా, అది నడిపిరు. అది ఎన్నాళ్ళు నడిపిరు?
అది మూడేళ్ళు ఉన్నట్టు.
మూడేళ్ళు నడిపిరు. ఇప్పుడు ఇది కొనుక్కొని ఎన్నాళ్ళు అవుతుంది?
రెండు నెల ఇరవై రోజులు.
నెల ఇరవై రోజులు అవుతుందా? అంటే దాదాపు ఒక నలభై యాభై రోజులు అయింది.
యాభై
ఎంత ఎన్ని పంటలు ఎంతమంది పట్టారు ఇప్పటికి? ఇవన్నీ ఆమ్దాలే కదా, ఆమ్దాలేనా ఇంకేమైనా పడుతుందా?
ఆంధ్రాలో ఆంధ్రాలే
వేరే మిషన్ వేరే పంటలు ఏమైనా పట్టొచ్చా ఇంట్లో?
దీంట్లో వాళ్ళు రాదని చెప్పారు.
ఓన్లీ ఆమ్దాలు ఒకటే.
ఆంధ్రాలో
ఆహా, ఎంత అయింది దానికి ధర?
ఒకటి ముప్పై.
ఒక లక్ష ముప్పై వేల. ఒక లక్ష ముప్పై వేల రూపాయల. ఎక్కడ తెచ్చుకున్నారు మీరు ఆ మిషన్?
ఇది Kalwakurthy లో.
Kalwakurthy లో తెచ్చుకున్నారా? రాసిరు కదా పేరు ఎస్ఎన్కే అండ్ కంపెనీ, అక్కడేనా?
ఎస్.
సో ఆ మిషన్ అలకడ తెచ్చుకున్నారు మీరు, లక్ష ముప్పై వేలు. ఆ కంపెనీ ఏమో ఉన్నతి అని ఉన్నది, ఆ పేరు అదేనా?
ఉన్నతే ఆంధ్ర ఆంధ్రాలో పట్టి ఆంధ్రాలో ఇక్కడ మా దిక్కు బాగానే వేస్తారు.
ఉన్నతి. ఆమ్దాలే పడుతుంది, ఇంకా వేరే ఏం పడుతుంది? ఆమ్దాలు ఒకటే పడుతుంది. బాగా వేస్తారా ఈ ఇక్కడ చుట్టుపక్కల పంట? బాగానే వేస్తారా? ఎట్లా అసలు ఎట్లా పడుతుంది గంటకి? ఎన్ని పంట ఎన్ని వండి ఎన్ని పడుతుంది ఇలా?
పన్నెండు బస్తాలు వస్తాయి గంటకు.
పన్నెండు బస్తాలా? అంటే ఈ ఆమ్దాలు ఫైనల్గా ఆమ్దాలే పన్నెండు బస్తాలు వస్తాయి.
ఆంధ్ర
అంటే ఒక బస్తా ఎంత బరువు తూగుతుంది?
అరవై ఐదు వస్తుంది.
అరవై ఐదు కిలోల. అంటే నాలుగు గుండల బస్తాలు, ఒక కుండ నాలుగు కుండలు పోసే బస్తా, వడ్ల బస్తాలు, పెద్ద వడ్ల బస్తాలు అంతే కదా.
నాలుగు వందల
వడ్లు అయితేనేమో డెబ్బై కిలోలు అవుతాయి, ఇవైతేమో అరవై ఐదు కిలోలు అవుతాయి.
డెబ్బై అరవై ఐదు
అట్లా ఒక గంటకు పది పన్నెండు బస్తాలు, అంటే ఏడు నుంచి ఎనిమిది క్వింటాలు ఆమ్దాలు పడతారు.
పన్నెండు బస్తాలు
ఆహా, అయితే గంటకి ఎంత తీసుకుంటారు రైతు కాడ?
పదిహేను వందలు.
పదిహేను వందల. రోజు పని దొరుకుతుందా మరి మీకు
ఇక దొరుకుతుంది సార్ ఇక్కడ
బాగానే? ఇప్పుడు రోజుకి ఎన్ని గంటలు పని చేస్తారు మీరు?
నాలుగు గంటలు.
ఎట్లా పడతారు ఫస్ట్ ఒకసారి చూపిస్తారా ఎట్లా పడతారు? వాళ్ళకెళ్ళి రండి పోదాం.
ఇదంతా కాయ అన్నట్టు, ఆముదం కాయ పట్టినాక ఎండ పోసుకోవాలి.
ఇది అంతగా కాయని పట్టినాక దుష్టి గొల్ల లేకుండా దుష్టి పోయాలి.
ఆహా, గొల్ల లేకుండా దుసుకొని పోసుకోవాలి. దుసుకొని ఆహా,
కింద నేల కల్లా ఉన్న మాత్రం పోయొద్దు. నేల కల్లా ఉన్న పోతే అది
నేల కళ్ళలో పోయొద్దు, ఇట్లా కవర్ మీద పోయాలి.
కవర్ మీద పోసుకోవాలి, లేకుంటే రోడ్ల మీద, సీసీ రోడ్ల మీద, మన రోడ్ల మీద పోసుకోవాలి.
సీసీ రోడ్డు మీద కానీ అట్లా ఉంటే అట్లా పోసుకోవాలి, లేకుంటే ఇట్లా కవర్ వేసుకొని పోసుకోవాలి.
కవర్ వేసుకొని పోసుకోవాలి.
ఇట్లా ఈ కాయ అంతా ఎండినాక అలా పోయాలన్నా ఇక తెచ్చి ఇట్లా పోస్తారు కదా, వీడికెళ్ళి పైన నిలబడి పోసుకోవాలి.
అట్లా పోయాలి. పైకి వెళ్ళి ఈయన పోయాలి సార్.
ఆహాహా, తీసుకోండి అమ్మా.
అట్లా పోయాలి.
ఇట్లా పోయాలి కాయ పైన పోసుకుంటే ఈ ఆమ్దాలు ఇక్కడ వస్తాయా?
ఈడంగా వస్తాయి,
ఇక్కడ చూద్దాం,
ఆంధ్రాలు ఈడంగా వస్తాయి,
ఆమ్దాలేమో ఈడ వస్తున్నాయి.
గొడిగా ఇలాగ వస్తుంది.
అంటే కొంచెం ఇంకా క్లియర్ కానివేమో ఇక్కడ వస్తున్నాయి.
గొడిగా
అంటే క్లీన్ గా లేని ఆమ్దాలన్నీ కొంచెం క్లీన్ కాని వస్తున్నాయి. ఇట్లా ఈ పక్కనంగా ఆ పక్కనంగా వస్తున్నాయి అవి
ఈ పక్కన ఒక రెండు పక్కలగానే
రెండు వస్తాయి. అంటే ఇది మళ్ళీ పోసుకోవచ్చు ఒకసారి, ఇది మళ్ళీ పోయాలి.
మళ్ళీ ఒకసారి పోయాలి.
ఓకే, ఇవేమో మొత్తం క్లీన్ అయినవి.
క్లీన్ లైన్
ఆహాహా, ఇగో ఇవేమో మొత్తం క్లీన్ అయిన ఆమ్దాలేమో ఈ కింది నుంచి వస్తున్నాయి. క్లీన్ కొంచెం క్లీన్ కానివేమో పక్క నుంచి వస్తున్నాయి, వాటి మళ్ళీ పోసుకుంటారు. ఈ పొట్టు అంతా ఇట్లా ఇటు పడిపోతుందా?
ఇటు పడిపోతుంది.
ఆహాహా, దూరం పడిపోతుంది ఇక కుప్పలాగా.
దూరం వెళ్ళి దూరం వెళ్ళిపో, కుప్ప పడుతుంది.
ఓకే, సో ఇట్లా గంటకు పది నుంచి పన్నెండు బస్తాల ఆమ్దాలు, పది నుంచి పన్నెండు బస్తాల ఆమ్దాలు మీరు పడుతున్నారు.
పన్నెండు అన్నాను.
ఎట్లా ఉంది? మంచిగానే ఉందా మిషన్? మరే మిషన్ మంచిగానే ఉందా?
మధ్య మధ్యాహ్నం సార్, మధ్యాహ్నం
ఇప్పటి వరకు ఎన్ని గంటలు నడుపుకుంటారు మిషన్ని?
ఇప్పుడు ఇరవై గంటలు నడుపు.
ఇప్పటి వరకు నలభై రోజులలో, నలభై రోజులు యాభై రోజులు అయిందని అన్నారు కదా.
అప్పుడు ఆంధ్రాలో ఏరలే కదా సార్.
ఆహా, ఇంకా పని పెరగలేదా?
ఈ రెండు మూడు రోజులనే ఇరవై గంటలు చేసి
ఈ రెండు మూడు రోజుల నుంచే చేస్తుర్రా పని, అంతకుముందు పెద్దగా లేదు.
అప్పటి నుంచి
ఇక్కడ ఉన్నాయా మిషన్లు ఇట్లాంటివి ఏమైనా ఇంకా బాగా చాలా మందికి?
ఇక్కడ లేవు, ఇక్కడ ఉన్నాయి. ఒకటి ఉంది నాలుగు ఇక్కడ కృష్ణనగర్, కృష్ణనగర్
ఎక్కడ ఉంది? సిరసనగండ్ల, సిరసనగండ్ల దిక్కా? అదే కదా ఇక్కడ నెక్స్ట్ ఉన్న ఊరు.
అక్కడ ఒకటి, ఇక్కడ ఎల్లాండలో ఒకటి.
ఎల్దండలో ఒకటి ఉందని అంటున్నారు. మీరు చూసిరా ఈ మిషన్ ఇంతకు ముందు పట్టక ముందు మీరు ఎప్పుడైనా?
చూడలేదు సార్.
మంచిగానే నడుస్తుందా తెచ్చుకున్న కానించి?
తెచ్చుకున్నా కదా,
అంటే దీని అలవాటు కావడం ఏమైనా ఇబ్బంది అయిందా?
అలవాటు అయిన దాకా జర ఇబ్బంది అయింది,
అలవాటు అయిందాక ఇబ్బంది అయింది. అంటే పని పెరుగుతుంటే తెలిసిపోయింది.
తెలిసిపోతుంది.
ఆహాహా. ఎంత డీజిల్ తాగుతుంది మరి గంట సేపటికి మనకు?
మూడు లీటర్లు
మూడు లీటర్లు. ఆహా, అట్లా డీజిల్ తాగుతుంది. ఇప్పుడు ఏ ట్రాక్టర్కైనా నడుస్తుందా ఇది?
ఏదైనా దేనికైనా చిన్న ఏదైనా నడుస్తుంది.
చిన్న చిన్న ట్రాక్టర్ అంటే చిన్న ట్రాక్టర్ అంటే పెద్ద ట్రాక్టర్ ఏదైనా నడుస్తుంది,
కాకపోతే లోడ్ పడదు సార్, అట్లా
లోడ్ ఏం పడదు పెద్ద, పుల్లితోటి పుల్లి తిరిగితే చాలు.
ఫుల్ తిరుగుతుంది సార్
ఆహా, పీటీఓ తోటే కదా నడిచేది.
వీటితో.
ఓకే, మామూలుగా ఇప్పుడు ఇట్లా గంటకు పదిహేను వందలు తీసుకుంటే ఒక మూడు వందలు డీజిల్ ఖర్చు పోయినా రెండు వందలు తిరుగు మరుగులు ఒక ఐదు ఆరు వందల పైన అయితే మిగులుతుంది.
మిగులుతాయి,
వెయ్యి రూపాయలు మిగులుతాయి. కానీ మళ్ళీ మళ్ళీ మీరు ఉండాలి కదా పొద్దుగులు. మంచిగా పని దొరికితే రోజు ఒక పది గంటలు చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
పొద్దున్న నుంచి సాయంత్రం దాకా
పది గంట పది గంటలు ఏం కన్నాను, ఎనిమిది గంటలు ఒకతాడ దొరకవు సార్.
ఎనిమిది గంటలు అట్లా నడుస్తుంది. అవును.
ఒకతాడ దొరికితే
వానకాలం వేస్తారా ఆమ్దాలు ఎవరైనా?
యా యాసింగ్ వరకు
యాసంగేనా? రెండో పంట ఎండాకాలమే వేసుకుంటారు, వానకాలం అయితే ఎవరు వేయరు.
ఒకటి వానాకాలం
ఓకే ఓకే రైట్ అండి, thank you. ఇది వెంకటయ్య గారు చెప్తున్నది. లక్షా ముప్పై వేల రూపాయలు పెట్టి ఉన్నతి కంపెనీకి చెందినటువంటి ఈ ఆముదాల త్రెషరు, అంటే ఆముదాల పంట నూర్పిడి యంత్రం ఇది. దీనిని Kalwakurthy లో కొనుగోలు చేశాను SNK & Co అనే కంపెనీ దగ్గర అని చెప్పేసి వెంకటయ్య గారు చెప్తున్నారు. గత నలభై రోజుల యాభై రోజుల క్రితం కొనుగోలు చేశాను, కానీ మొన్నటిదాకైతే పెద్దగా పని లేదు. ఈ నాలుగైదు రోజుల నుంచి ఎక్కువ పని జరుగుతుంది. ఈ మూడు నాలుగు రోజుల్లోనే ఒక ఇరవై గంటలైతే దీన్ని నడిపించానని చెప్తున్నారు. గంటకు పదిహేను వందల రూపాయలు రైతు నుంచి ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు ఆముదాలు పట్టడానికి. ఒక గంట సేపట్లో పది నుంచి పన్నెండు బస్తాల ఆముదాలు ఈ మిషన్ ద్వారా పట్టగలుగుతున్నాం అంటున్నారు. ఒక బస్తా ఆముదాల తూకం సుమారుగా అరవై ఐదు కేజీల వరకు ఉంటుంది. నాలుగు గుంటల బస్తా, ఒడ్లు జోక్కునే పెద్ద బస్తాలు ఉంటాయి, అలాంటి బస్తాలు వాళ్ళు చెప్తున్నారు. పర్వాలేదు, మిషన్ అయితే బాగా పనిచేస్తుంది. ఇప్పుడిప్పుడే పని కూడా పెరుగుతుంది. ఈ ప్రాంతంలో మాత్రం ఆముదాలు పర్వాలేదు, కొంత కొంత సాగు చేస్తున్నారు. ఇంకా ఎక్కువగా సాగు అయ్యి ఎక్కువ పని దొరికితే మాత్రం వారికి మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంది అనేది వెంకటయ్య గారు చెప్తున్నారు. మనం ఇప్పుడు రైతు బాలునాయక్ గారితో మాట్లాడదాం. మనతో పాటు ఈ ఆముదాల పంట సాగు చేసిన రైతు ఆంగోతు బాలునాయక్ గారు ఉన్నారు. వీరిది నాగర్ కర్నూలు జిల్లాలోని చారగొండ మండలంలో ఉన్న మరిపల్లి తండా వాసివారు. ఎంత భూమిలో పంట సాగు చేశారు, ఏ విధంగా ఉందనే సమాచారం వారిని అడుగుదాం. నమస్తే అండి. ఎంత భూమిలో వేసుకున్నారు ఆముదాలు ఈ సంవత్సరం?
రెండు రెండు ఎకరాలు వేసినాం.
రెండు ఎకరాలు వేసిరా? ప్రతి ఏటా వేస్తారా, ఈసారి వేసిండ్రా?
ఈసారి వేసినాం, ఏమేమి
ఇంతకుముందు ఏమేయలే? అంతకుముందు మీ చిన్నప్పుడు ఎప్పుడైనా చూసిండ్రా?
చూడలేదు.
చూడలేదు. ఆముదాలు ఎప్పుడు వేయలే? ఆహా, ఇది ఫస్ట్ టైం ఆముదాలు వేయడం.
ఫస్ట్ ఫస్ట్ టైం నాది.
అంటే మీ ఊర్లో కూడా ఎవరు వేయలేదా?
వేసిరు వేరే వాళ్ళు కానీ నేనే వేయలేదు.
మీరైతే ఇప్పుడు వేసారు. ఇంకే వేరే ఏమేమి పంటలు వేస్తారు మీరు?
నేను మిర్చి వేస్తా, పత్తి, ఇంకా వరి.
మిర్చి, పత్తి, వరి. ఈసారి మాత్రం ఆముదాలు వేసారు. ఎంత అవుతుందంట పంట ఇప్పుడు మొత్తం?
ఇంచుమించు ఒక రెండు ఎకరాలు ఇరవై క్వింటాలు అవుతుంది.
ఇంతకుముందు ఏమన్నా తీసిరా? ఆల్రెడీ అటు పొట్టు కనబడుతుందిగా, ఇదే మిషన్తో తీసిరా?
అంతకుముందు తీసినాం తీసినాం ఇదే మిషన్.
ఆహా, ఎన్ని రోజుల కింద అది?
ఓ నాలుగైదు రోజులు అవుతుంది, ఐదు ఆరు రోజులు.
నాలుగైదు రోజులు అవుతుంది. ఆ రోజు ఎన్ని ఎంతసేపు పట్టింది మిషను?
మిషన్ ఆయాల గంటన్నర పట్టింది.
గంటన్నర పట్టిందా? ఈ ఎన్ని ఎంత వెళ్ళినాయి ఆముదాలు మీకు?
ఆయాల పద్దెనిమిది బస్తాలు పంతొమ్మిది బస్తాలు వెళ్ళింది.
పంతొమ్మిది బస్తాలు. ఎంత, అరవై ఐదు కిలోలు అట్లా ఉండే బస్తాలా?
ఇరవై ఉంటుంది
ఆహాహా, అంటే ఒక పద్దెనిమిది బస్తాలు అంటే ఆరు క్వింటాలు, ఒక ఎనిమిది
మొత్తం కలిసి ఇది అది కలిసి ఇరవై క్వింటాలు అవుతుంది రెండు ఎకరాలు.
ఇరవై క్వింటాలు అయితే అవుతుంది ఇవాళ ఆ రోజుది. ఏం రేటు నడుస్తుందంటే ఆముదాలకు ఇప్పుడు?
రేట్ తెలియదు ఇంకా మనకి, అడగలేదు,
అడగలే. అంటే మీకు పంట వెళ్తుంది కదా, తెలుసుకోలేదా? ఏమో తెలుసుకోలేదా?
తెలుసుకోలేదు తెలుసుకోలేదు ఇంకా పంట బయట పంట పెట్టుబడి ఖర్చు తక్కువ వస్తుంది దీనికి, జర ఆమ్దాలకు తక్కువ వస్తుంది.
పెట్టుబడి ఖర్చు ఎంత వచ్చింది మొత్తం దీనికి? నీళ్ళు ఏమైనా పెట్టిందా, ఏం పెట్టలేదా?
నీళ్ళ నీళ్ళతోటే నీళ్ళతోటే
నీళ్ళతోటేనా? ఆహా, ఏసంగా వేసుకురు కాబట్టి నీళ్ళతోటి.
నీళ్ళతో వానాకాలం
వానాకాలం ఎవరు వేయరు ఇక్కడ. ఇక్కడ వేరే వాళ్ళు వేస్తున్నారా ఆముదాలు ఎవరైనా?
వేస్తుర్రు పక్కల వాళ్ళు మస్తు వేస్తుర్రు కానీ ఇంకా మేము ఫస్ట్ టైం
మీరైతే ఫస్ట్ టైం వేసారు. వేరే వాళ్ళు వేసిన వాళ్ళకు ఇంతకుముందు మిషన్లు ఉన్నాయా ఇట్లా?
లేవు లేవు లేవు.
లేవా? ఎట్లా చేసేటోళ్ళు అప్పుడు మరి ఆముదాలు కాయ నుంచి?
అప్పుడు కొట్టి కొట్టి కాయ కొట్టాలి,
ఇట్లా ఆమ్దం ఆమ్దాల పలకలు ఉంటాయి కదా, ఆమ్దం పలక చిన్న క్రికెట్ బ్యాట్ ఆడేది ఉన్నట్టు ఉంటుంది, దాంతో కొట్టేటోళ్ళు.
పలకలు ఉంటాయి, కొట్టాలి కొట్టాలి కొట్టి
అది బాగా కష్టమయ్యేది అనుకుంటా.
బాగా కష్టమే.
ఇప్పుడు ఈ రెండు ఎకరాల పంట ఈ మిషన్ లేకపోతే ఎంతమంది మనుషులు పట్టేటోళ్ళు మనకు?
ఓ మస్తు దా మామూలు రిస్క్ ఉండదు. మిషన్ తోటి ఈజీ.
ఇప్పుడు ఈజీ. ఇప్పుడు ఎంతమంది మనుషులు పడుతారు ఈరోజు?
ముగ్గురు మనుషులు నలుగురం అయితే పట్టేస్తాం.
మీరొకరు, ఇంకొక ముగ్గురు. ఇంట్లో మీ మీ ఇంటి వాళ్ళు కూడా ఒకరు ఉన్నారుగా, ఇంకొక ఇద్దరు మనుషులు బయట వాళ్ళని పెట్టుకున్నారు.
ఉండ ఉండరు అంతే, గంట పడుతుంది.
ఎంత ఒక గంట సేపు పడుతుందా? ఆహా, ఈ గంటకు పని పైసలు ఇచ్చుకుంటే ఎంతో కొంత సరే, రోజు కూలి అయితే కాదు కదా, గంట పని గంట పని అయితే ఇచ్చుకోవాలి.
కాదు
బాగుందా ఈ మిషన్? మంచిగా అయిందా?
మంచిగానే మంచిగానే ఉంది.
ఎంత తీసుకుంటారు గంటకు మన కాడ?
పదిహేను వందలు ఇస్తుంది
పదిహేను వందల? కానీ ఈజీగా అయిపోవట్లే మంచిగా.
ఈజీ.
ఆహాహా, బాగుందా మీకు?
బాగానే మంచి
ఆమ్దాలు కూడా మంచిగానే వెళ్ళాయా? ఎంత వెళ్తాయి అనుకున్నారు మీరు?
ఎల్ ఎక్కువ వెళ్తుండే కానీ చైన్ హైట్ పెరిగింది ఎక్కువ, బాగా పెరిగిపోయింది.
బాగా పెరిగి బలిసిపోయింది. ఆహా,
లేకపోతే ఎకరానికి పది పన్నెండు పద్నాలుగు క్వింటాలు నాకు అవుతుంది. కానీ హైట్ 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 మామూలుగా హైట్ లేదు, మా స్లాబ్ హైట్ కంటే దాటింది అది, అంత హైట్.
ముప్పై క్వింటాలు కావాలి. చేను ఎక్కువ పెరిగిపోయి అంత హైట్ పెరిగిందా? ఎందుకు అంతకుముందు ఏం పంట వేసిరు ఆ భూమిలో?
అంతకుముందు పత్తి వేసేది, పత్తి పల్లి వేసేది, కానీ ఆందాలు వేసినాం అసలు మామూలుగా అంతుపంతు లేకుండా అయిపోయింది.
ఇది ఫస్ట్ టైం వేసిరు. ఆహాహా, బాగా బాగా పెరిగిపోయింది.
సరే
అయిపోయిందా పంట?
అయిపోయింది.
అంటే అందిస్తేందుకు మీరు ఇక్కడ నిలబడ్డారని అక్కడ ఇబ్బంది అయ్యి ఆపేసిండ్రా?
అవునవును
అదే అయిపోయింది, ఇంకా మేము కూడా పోతాము.
సరే సరే.
అది బాలునాయక్ గారు చెప్తా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ పని ఆగిపోయింది మనం మాట్లాడించడం వల్ల, ఎందుకంటే ఆ వెనకాల ఆయన కాయల నుంచి అల్ల పోయాలి, మిషన్ ఆపారు. అయితే వాళ్ళు ఇప్పటికే పూర్తి సమాచారం చెప్పారు. గతంలో ఎప్పుడు కూడా ఆముదాలు సాగు చేసిన అనుభవం అయితే నాకు లేదు. పత్తి, మిర్చి, వరి వంటి పంటలు సాగు చేస్తున్నాను. ఈసారి తొలిసారి రెండు ఎకరాల్లో ఈ ఆముదాల పంట వేసుకున్నాను. కనీసం ఒక పదిహేను పదిహేను క్వింటాలు, సుమారు ఒక ఇరవై ఎనిమిది ముప్పై క్వింటాల వరకు దిగుబడి వస్తుందేమో అని అనుకున్నాము. కానీ చేను బాగా ఎత్తు పెరిగింది కాబట్టి కొంత దిగుబడి తగ్గింది అనేది బాలునాయక్ గారు చెప్తున్నారు. అయితే గతంలో ఆముదాలు వేరే వాళ్ళు ఇక్కడ వేస్తుంటారు. వాళ్ళందరూ కూడా ఈ ఆముదాలను కాయ నుంచి ఆముదాలు పలుకులు తీసుకోవాలంటే మాత్రం కర్రలు, చెక్క పలకలు అంటారు, క్రికెట్ బ్యాట్ల మాదిరిగా చిన్న చిన్నగా ఉంటాయి. వాటితోటి కొట్టేవాళ్ళు మనుషులు చాలామంది అవసరం పడేవాళ్ళు. చాలా కష్టంతో కూడుకున్న పని. ఈ కాలంలో ఆ కష్టం చేయడానికి మనుషులు అయితే ఎక్కడ కూడా దొరికే పరిస్థితి లేదు. దొరికినా కూడా దీని మీద వచ్చే లాభం కంటే చాలా ఎక్కువ మొత్తం వాళ్ళకు కూలీ కింద ఖర్చులకు ఇవ్వాల్సిన పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ మిషన్ పెట్టుకోవడం, ఈ మిషన్ అందుబాటులోకి రావడం అయితే చాలా ఉపయోగకరంగా ఉంది అని చెప్తున్నారు. ఇది వీళ్ళు రెండోసారి పంట ఈరోజు ప్రాసెస్ చేయిస్తున్నారు, థ్రెషింగ్ చేయిస్తున్నారు. అంతకుముందు కూడా ఒకసారి చేయించాం. ఆ రోజు అయితే పద్దెనిమిది బస్తాలు ఆమ్దాలు వచ్చాయి మాకు. ఒక్కొక్క బస్తా సుమారు అరవై ఐదు కేజీల బరువు తూగింది. ఈ రోజు కూడా మళ్ళీ చేయిస్తున్నాం. ఆ రోజు ఒక గంటన్నర పనిచేశారు. ఈ రోజు ఒక సుమారు ఒక గంట పాటు పనిచేస్తుంది ట్రాక్టర్ అనేది మేము అనుకుంటున్నామని చెప్తున్నారు. ఈ గంటకు పదిహేను వందల చొప్పున వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. కానీ ఈ పని మాత్రం చాలా ఈజీ అయింది మాకు, చాలా ఉపయోగకరంగా ఉంది అనేది బాలునాయక్ గారు చెప్తున్నారు. కాకపోతే ఈ ఆముదాలు ఏ ధరకు వెళ్తున్నాయనే విషయాన్ని అయితే ఇంకా తాను కనుక్కోలేదు, మార్కెట్లోకి వెళ్ళి అనేది కూడా బాలునాయక్ గారు చెప్తున్నారు. వారికి దిగుబడి తగ్గినా కూడా మంచి ధర రావాలి, మంచి లాభం మిగలాలి. మున్ముందు కూడా ఇలాంటి పంట వాళ్ళు సాగు చేసే విధంగా వాళ్ళకు మంచి ఫలితం దక్కాలని మనం కూడా కోరుకుందాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
రాయి ఉంటే ఇట్లా తీయాలి, ఇట్లా తీసుకోవాలి సార్. ఇది ఇట్లా తీసుకొని ఇవన్నీ ఇగో ఇవన్నీ రాళ్ళే.
ఆహా, రాయి ఏదన్నా వస్తే తెలుస్తుంది, అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి.
ఈ రా
రాళ్ళు కామన్గా వస్తాయా ఇళ్ళకెళ్ళి? ఎందుకు వస్తాయి అట్లా?
ఈ నేలకలం కాబట్టి వస్తున్నాయి.
ఆహాహా,
ఇవన్నీ ఊకి మళ్ళీ పక్కకు పోసేయాలి.
Okay okay.
ఇవన్నీ సాటదేం.